అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో రైతులందరూ కూడా గ- మన తాల్వా సీజన్ అంతా కూడా పండించే ధా- ధాన్యం రైతు భరోసా కేంద్రాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేయడం జరిగింది. సుమారు ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఈవేళ వరకు కూడా గత ప్రభుత్వం ఆ బిల్లులన్నీ చెల్లించకుండా ఈ మిగతా ఒక ఆ వాళ్ళకి సంబంధించిన గుత్తేదారులకి, ఇతర పనులకి మళ్లించి ఈ రైతులందరికీ కూడా తీవ్ర స్థాయి అన్యాయం చేసింది. ఈ ఏ విధంగానే పట్టించుకోకుండా రైతుల్ని చాలా అన్యాయం చేసి చాలా అప్పటి నుంచి కూడా చాలా ఇబ్బంది పెట్టింది. సుమారు రెండు నెలలు అయిపోయినా సరే నీట్గా బిల్లు రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల మంది ఆ, అరవై వేల మందికి పన్నెండు వందల యాభై కోట్లు యొక్క బకాయిలు పడి ఆ ప్రభుత్వం అలాగే ఉంచేసి గద్దె దిగిపోయింది. ఆ ప్రభుత్వం ఈ యొక్క రైతుల యొక్క దా దావా చేసిన అప్పులు కొత్తగా ఇప్పుడు సారాగా యొక్క పంట యొక్క పండించడానికి పెట్టుబడి లేక చాలా ఇబ్బందులు అవసరపడుతున్నారు. ఈ ప్రభుత్వం వెంటనే గుర్తించి ఆ, ఈ రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా సరఫరా చేసిన ధాన్యానికి నిధులు వెంటనే విడుదల చేసి ఈ రైతులందరినీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను.